ఒకరోజు తిరుమల వాసుని దర్శనములో చదవబడే పంచాంగ శ్రవణం వింటూ శ్రీరామానుజముని ఆనాటికి కలియుగము 4220 సంవత్సరాలు నిండి శాలివాహన శకం 1041 సంవత్సరములు గడిచినట్టుగా తెలుసుకొని తన ప్రియ శిష్యుడైన అనంతార్యుని పిలిచి, ఓ అనంతార్యుడా, నేను ఇప్పుడు 112 ఏండ్ల వయస్సు గలవాడినైతిని. ఇంత పెద్ద వయస్సులో ఎక్కువసార్లు తిరుమల దర్శనమునకు రాలేకపోవచ్చు. దానికి తోడు నాకు పరమ ప్రీతములైన తిరువనంబి ఆయన కుమారుడును పరమపదించినారు. నీవో 66 ఏళ్లు నిండి తలపండిన వాడవు. ఇక నీవు ఒక్కడివే ఇక్కడ శ్రీ వెంకటాద్రినాథునకు భక్తితోనూ సమర్థవంతముగాను సేవా కైంకర్యములను చేయగల సమర్థుడవు. అందుకని నేను ఈ కలికాల ప్రభావం చేత మనుష్య స్వభావాలు వక్రంగా ప్రవర్తించి ధర్మము నష్టము కాగలిగే కాల ప్రభావమును ఊహించిన వాడినై శ్రీవారి ఆలయ పరిపాలన దేవతార్చన విధానములను భద్రముగా కట్టడి చేయుటకు కొన్ని సంకల్పములు చేశాను. నీవు వయసు నిండిన వాడివైనందున గతములో వలె స్వామివారికి సమస్త సేవలను రోజంతా నీవే కష్టించి చేయగల బలము ఉడిగినది. కాబట్టి నీకు సహాయకుడైన నిష్టగల ఒక బ్రహ్మచారికి కాషాయంబరములు ధరింపచేసి అతని చేత రామానుజ జీయర్ మఠములోని పూజార్చనాదులు చేయించే శిక్షణనివ్వవలెను. ఇతడే సమస్త దేవాలయం పనులు నిర్వహించి చక్కగా పర్యవేక్షించగల ఈ నైష్టిక బ్రహ్మచారి సేనాపతి లేక విశ్వసేన బ్రహ్మచారివి అని నా చేత నియమింపబడినవాడు అయినప్పటికీ ప్రతిదినము వేల సంఖ్యలో పెరిగిపోయిన భక్తులచే ఆలయ నిర్వహణ పూజాధికములు ఈ ఏకాంగీ బ్రహ్మచారి ఒక్కడే నిర్వహించలేడు. కాబట్టి ఇతనికి సహాయకులుగా మరో ముగ్గురు నలుగురు ఏకాంగీకులను ఏర్పరిచి వీరందరి చేత ఐకమత్యంగా శ్రీవారి అర్చనలో సహాయకులుగా శ్రీనివాసుని పూజలో ఎట్టి లోపము లేకుండా పరిపాలించు. అలానే శ్రీ నమ్మాళ్వారు పేరుతో ఒక నైష్టిక బ్రహ్మచారిని ఏర్పరిచి సర్వ కైంకర్యములు చేయించవలెను. గతంలో నేను నియమించిన విశ్వసేన బ్రహ్మచారి అన్న ఏకాంగికి సన్యాసాశ్రమం ఇప్పించి అతని చిరకాల శిక్షణ ఫలితంగా సమర్థులైనందున యతీశ్వరునిగా శ్రీ శటగోపజీయర్ అన్న పేరును పీఠాధిపత్యమును స్థాపించినాను అని చెప్పారు. అనంతార్యులు పరమాదరంతో ముంచుకొని పొంగి వచ్చే భక్తితో రామానుజుల పాదములను కౌగలించి ప్రేమతో పరవశించగా రామానుజ ముని తన అనుగ్రహ ఆశీస్సులతో అనంతార్యునికి మంగళాశీస్సులిచ్చెను. ఆ తరువాత ఆలయ నిర్వాహక పూజారులను, ఏకాంగి సేవకులను అందరినీ అనంతార్యుల ఆజ్ఞానవర్తులుగా ఐకమత్యముతో పనిచేయుడని రామానుజ దివ్యాజ్ఞగా తన సేవకముగా కట్టడి చేశాను. ఆ తర్వాత రామానుజులు యాదవరాజైన విఠలదేవుని తన వద్దకు పిలిపించుకొని అతడిని ఆశీర్వదించి గౌరవించి, ఓ యాదవరాజా, నేను 112 ఏళ్ల వృద్ధుడైనాను. ఇక ముందులాగా ఎక్కువసార్లు తిరుమలకు ప్రయాణం చేసి రాలేను. వయస్సులో పెద్దవాడినైపోయినాను. నా దేహావసానం వరకు శ్రీరంగంలోనే నివసించదలుచుకున్నాను. అందుచేత sri venkateswara swamy యొక్క సమస్త దివ్య పూజాది కైంకర్యములు ధర్మముతో పరిపాలింపబడవలెను. ఈ ఆలయం నిర్వహణ నిమిత్తం శటకోపజీయరు పీఠాధిపత్యములో మహారాజు అయిన నీవే స్వయంగా స్వామివారి ఆలయ పరిపాలనము సమర్థవంతంగా నిర్వహించవలెను. మహాకలి దోషం వలన మంచివారికి కూడా ఒకప్పుడు ద్రోహము తలంపు ధనాశ పుట్టగలదు. అందుకని మిక్కిలి త్యాగరూపుడువై sri venkateswara swamy వారి ఆదాయ వ్యయములు అంటే జమా ఖర్చులు, శ్రీవారికి భక్తులు సమర్పించే నవరత్న ఖచ్చిత ఆభరణములు, కానుకలు ఈ శటగోపజీయర్ అధీనములో సమస్త వస్తువులు భద్రపరచవలెను. అది నీవు రాజాజ్ఞగా జారీ చేయవలెను అని చెప్పగా మహారాజైన విఠలదేవుడు శ్రీమద్ రామానుజుల దూరదృష్టికి, పరిపాలనా సమర్థతకు అచ్చరు పొందాడు. పూర్తి వివరములతో ఆలయ నిర్వహణాధికారిగా నియమింపజేసే వారిని కాషాయంబరధారిగా, సంసారపు స్వార్థం లేని వారినే ఇట్టి నిర్వహణాధికారిగా నియమించు. స్వామివారి ఆభరణాలు, నగలు, కానుకలను భూషాణమున భద్రపరిచే వారికి వారి సంబంధ జనులైన బంధువుల వద్ద నుండి జవాబుదారీ పత్రం లేక పూచీకత్తు కూడా రాయించి భగవంతుని సొమ్ము అపహరింపబడకుండా రాజాజ్ఞ చేత గట్టి కట్టడి చేయించెను. ఇంకను శ్రీవారి నిత్య పూజ నైవేద్యము సమస్త ఉపచారములను చేసే పద్ధతులకు ఆయా కాలములను నియమించి ప్రసాదములో వినియోగించవలసిన వస్తువులకు లోపం లేకుండా శ్రీవారి లడ్డు, పులిహోర, గుడాన్నం, పాయసం, దధ్యోజనం, అప్పం, అతిరసం, దోశలు, వడ వంటి మహాప్రసాదములు చేయవలసిన వస్తువుల నాణ్యతను ఖరారుగా నిర్ణయిస్తూ ఒక దిట్టము అంటే చిట్టా లేక రిజిస్టర్ లో అధికారికముగా వ్రాయించారు. భవిష్యత్తులో జరుగుగల సమస్త వంటలు, ప్రసాదాల రుచి, నాణ్యత, పరిశుద్ధత మడిలో ఏ లోటు లేకుండా ఈ దిట్టంలో చెప్పిన ప్రకారం ఎలాగ పాకం చేయాలో కూడా నియమబద్ధంగా కట్టడి చేశారు. ఈ ప్రసాదములన్నీ మడిగా పాకము చేయడానికి అర్చకుల ఇండ్లలో ఎక్కడనో వండి చేయరాదని శ్రీవారి ఆలయంలోనే మహానసము లేక వంటిల్లుగా ఆగ్నేయ దిశలో మహాలక్ష్మి, ఇప్పటి వకులాదేవి అనబడే అన్నపూర్ణాదేవి విగ్రహం అఖండ దీపం వెలిగించి బంగారు బావిలోని తీర్థముతోనే ఆలయ ప్రాకారం లోపలే శ్రీనివాస ప్రభు ప్రసాదములన్నీ వంటలు చేయాలని, బయట నుండి ఏ వస్తువును శ్రీవారి ఆలయానికి తేరాదని గట్టిగా నిషేధింపబడి ఈ విధంగా శ్రీవారికి నిత్య నైవేద్యము ప్రసాదము నిర్ణయం జరుగునట్లు రామానుజముని తగు సేవకులను పరిచారకులను ఏర్పరిచి రాజు చేత దండించడానికి పూర్తి అధికారం గల ఒక దండనాధికారిని కూడా ఇక్కడ ఆచార్యుల వారికి సాయంగా నియమింపచేసెను. ఇట్టి రాజ్యాధికారం గల అధికార పురుషుని సాయం లేకుండా దుమ్మిగా వచ్చే రద్దీని దుండగులు దొంగల ప్రమాదం అదుపు చేయడానికి అవసరం అని ఇట్టి నియమములు ఏర్పరిచెను. ఆ తర్వాత రామానుజముని అనంతార్యులతోనూ పీఠాధిపతి అయిన శటగోపజీయరులతోనూ ఆలోచించి ఆచార్య పురుషులను సకల శాస్త్రములు, మంత్రములు, ఆరాధన పూజాధికములు తెలిసినవారు, జ్ఞానవంతులు, ఆధ్యాత్మికతను చక్కగా సామాన్యులకు అర్థమై వినసొంపుగా ఉండేలా ఉపన్యసించగలవారిని ఆచార్య పురుషులుగా నియమించారు. వారిని పిలిచి రామానుజముని ప్రేమతో మంగళాశాసనం చేసి ఇలా ఆజ్ఞ ఇచ్చారు.